ఒక వంశానికి ప్రయోగం ఎలా ఉంటుందనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. శాపము అంటే శాపం కూడా ఒక వంశాన్ని నిర్మూలన చేస్తూ ఉంటుంది. ప్రయోగం కూడా చాలా చాలా శక్తివంతంగా చేస్తుంది. సహజంగా ఒక కుటుంబానికి లేదా ఒక వ్యక్తికి చేయడం జరుగుతుంది. ఇక్కడ వంశానికే ఒక ఒక బాబు ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి, చక్కగా లిస్ట్ వేసుకొని వచ్చాడు. ఈ బాబు యొక్క తండ్రి ఉంటాడు. ఈ తండ్రి యొక్క అన్నదమ్ములు అంటే పెద్దనాన్నలు, చిన్నాన్నలు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళంతా దాదాపుగా ఒక పది మంది ఉన్నారు. అందులో లేడీస్ జెంట్స్ అంతా కలిపి ఒక పది మంది ఉన్నారు, ఒకరు కాదు ఇద్దరు కాదు. ఈ పది మంది ఏంటంటే ఏదో ఒక కారణం వల్ల సూసైడ్ చేసుకోవడం జరిగింది. సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఏమిటి అని అంటే ఒక ప్రయోగం ఉంటుంది. ఆ ప్రయోగం గురించి తర్వాత చెప్తాను. ఆ ప్రయోగం వల్ల ఏమవుతుందంటే చెవిలో మాటలు వినపడుతూ ఉంటాయి.